Welcome to BNR Properties. Present మనకు హైవేకు దగ్గరలో ఒక మంచి డెవలప్ అవుతున్న లొకేషన్లో 200 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో మనకు ఆపోజిట్ 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో ఇది వచ్చేసి వరంగల్ హైవే దగ్గరలో ఉన్న మూవీ థియేటర్ అండి ఇది. మూవీ థియేటర్ జస్ట్ ఇక్కడ నుంచి వరంగల్ హైవే కూడా 500 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉంటుందండి. 44,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంటుంది. మనకు ఆపోజిట్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో దీని డైమెన్షన్ వచ్చేసి 36 బై 50 డైమెన్షన్ ఉంటుందండి. చాలా మంచి డైమెన్షన్తో ఉంటుంది. సో ఇది వచ్చేసి ప్లాట్ అండి. సో మనకు ఆపోజిట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 36 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి 50 ఉంటుంది. సో ఇది టోటల్గా 200 గజాల ప్లాట్ అండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. కేవలం 44,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారండి. ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉంటుంది. అలాగే మన దగ్గర నారపల్లిలో 100 స్క్వేర్ యార్డ్ నుండి 500 స్క్వేర్ యార్డ్ దాకా హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్నాయి. ఫుల్ ఎల్ఆర్ఎస్తో ఉన్నాయి. హైవేకు దగ్గరలో ఉన్నాయి. మంచి డెవలప్ అయ్యే లొకేషన్స్లో ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.